నమస్తే అండి. చూసారా, ఈ మళ్ళీ మొన్ననే కదా తెంపింది, ఉన్నాయి చూడండి మళ్ళీ బండిని. ఇవి అయితే తెంపుతున్నాను, మళ్ళీ 2 కాయలు అయితే తెంపేస్తున్నాను. బాగా పండితే బాగుండదు కదా, ఇప్పటికే ఎర్రగా పండినాయి కాయలు. అయితే కొంచెం సైజులు రాలేదండి, ఎందుకంటే బకెట్ బాగా చిన్నగా ఉంది, అందుకే సైజులు రాలేదు. ఇవి తెంపేస్తున్నానండి, ఎందుకంటే తెల్లారేపాటికి కొంచెం కలర్ మారుతుంది. దేవుడి పూజకైనా మనకి పని చేస్తాయి. లిల్లీ పూలు చూడండి, మా దీనికి ఒక కంకు వచ్చింది. అయితే ఈ పూలు బాగా సువాసన అండి, ఎంత బాగుంటాయో. పైకి వస్తే దీని స్మెల్ చాలా బాగుంటుంది. అయితే రేపటికి మళ్ళీ కొంచెం వడబడతాయి కదండి, మనం దేవుడి పూజకైనా ఉపయోగించుకోవచ్చు పువ్వుల్ని. అందుకే తెంపుతున్నా, ప్రాణం అప్పట్లేదు కానీ తెంపుతున్నా. ఇదైతే అయిపోయింది, దీని కంక అయితే తెంపేస్తా. ఈ పువ్వు చూడండి, దీని కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా తెంపేస్తున్నాను. చూసారా పూలు. ఇవి మనకి పళ్ళు అయితే అప్పుడప్పుడు వస్తున్నాయండి, సైజులు అయితే పెరగట్లేదు. 3 సార్లు తెంపాను, ఇది మూడోసారి. ఇంకా ఉన్నాయి కాయలు. అంతేనండి, బాయ్.